వాటర్ తాగితే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, బోన్స్ అరిగిపోతున్నాయి అంటున్నారు. మరి అసలు ఏ వాటర్ తాగాలి? ఒకప్పుడైతే పంపు వాటర్ లేదంటే మున్సిపాలిటీ వాటర్ తాగేవాళ్ళమి. అవి తాగితే మంచిది కాదు, మినరల్ వాటర్కి మారమన్నారు. అలా అని మారితేనేమో ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు. ఈ వాటర్ వచ్చేసి కంగన్ వాటర్ అట. సో ఇది కొత్తగా వచ్చింది. ఇవి ఎక్కడ వక్క అంటారా? మన టీవీ రిపేర్ చేయడానికి వచ్చిన అతనైతే ఈ వాటర్ గురించి చెప్పాడండి. మేడం మీరు యూట్యూబ్ చేస్తారు కదా, ఒకసారి జనాలకి అవేర్నెస్ కూడా వస్తుంది, ఒకసారి డెమో కూడా ఇస్తాను అని చెప్పారు. ఏం లేదు, మన వాటర్ ఆర్ఓ వాటర్కి కంగన్ వాటర్కి తేడా ఏంటి అంటే మనం తినే ఫుడ్ అనేది అబ్జర్ప్షన్ అనేది వాటర్ ద్వారానే జరుగుతుంది కదా. ఈ కంగన్ వాటర్ అనేది చాలా ఫాస్ట్గా ఇప్పుడు మనం కాచి ఇప్పుడు వాటర్ అనేది దానిలో జీలకర్ర వేసి బాయిల్ చేస్తే ఏ కలర్లోకి వస్తుందో సేమ్ యాజ్ it is చాలా ఫాస్ట్గా అయితే కలర్ చేంజ్ అయిపోయింది. సో దీన్ని బట్టి మనం తినే ఫుడ్ అనేది ఈజీగా మన బాడీకి పడుతుంది ఈ వాటర్ తీసుకోవడం వల్ల అని చెప్పారు. సో అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందట. దీనికి మనం ఇంట్లో పెట్టుకోవాలన్నా సరే మినిమం 50,000 పడుతుంది ప్యూరిటీ అనేసి చెప్పారనమాట.
ఏదైతే ఇచ్చానో ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.